OK. Um... канча ah, мен стороны

సో హౌ యు ఫైండింగ్ నంద్యాల ఈ టెన్ డేస్ క్యాంప్ ఎలా ఉంది మీకు సో ఐ సెల్లింగ్ ఐ వాస్ జస్ సెల్లింగ్ యు సార్ మీరు మంచి వాళ్ళు నంద్యాల కర్నూలు రాయలసీమ అమ్మాయిలు వేరేలాగా ఉంటారు దేఆర్ ఝాన్సీ లక్ష్మి మనం ఎప్పుడో విన్నాము ఇక్కడ ఒక్కొక్కరు ఒక ఝాన్సీ లక్ష్మీబాయి అని చెప్పాను నేను ఇప్పుడే సో నేను ఒక చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు చాలా ట్రై చేశాను బట్ మై స్కూల్ డోంట్ ఎంకరేజెస్ ఆర్ ప్రమోటర్స్ వాట్ ఎవర్ ఇట్ ఇస్ కానీ యూ హ్యావ్ ఎ వెరీ గుడ్ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఈ స్కూల్ అది ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు అండ్ సన్ దే ఆర్ డూయింగ్ అ వెరీ గుడ్ జాబ్ నాకు తెలిసి కంట్రీలోనే బెస్ట్ స్కూల్ అండ్ బెస్ట్ సర్వీస్ ఇచ్చేవాళ్ళు వీళ్ళు సో నేను మన కంట్రీ విఆర్ వి షుడ్ బి సో ప్రౌడ్ దట్ వీఆర్ బార్న్ ఇన్ దిస్ కంట్రీ మన ఎంతోమంది ఉన్నారు మన కంట్రీ కోసం త్యాగం చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఐ రీసెంట్లీ వెంటూ బ్రిక్స్ బ్రిక్స్లో మన కంట్రీ ఇండియా అంటే ఎంత రెస్పెక్ట్ అంటే ప్రతి ఒక్క కంట్రీకి దే మేడ్ మీ సెట్ ఇన్ బిట్వీన్ ఓ షీస్ ఫ్రమ్ ఇండియా మోడీ ఇండియా అంటే మోడీ అంటే సో దే మేడ్ మీ సెట్ అండ్ ఎంత ఇంపార్టెన్స్ ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చారంటే మన కంట్రీకి ఎవ్రీ టాపిక్ వాజ్ ఫ్రమ్ ఇండియా ఎవ్రీ టాపిక్ ఐ కుడ్ టాక్ ఆన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అండ్ మెనీ ఇష్యూస్ క్లైమేట్ చేంజ్ అండ్ రోల్ ఆఫ్ విమెన్ ఇన్ ద ప్రజెంట్ వరల్డ్ ఇవన్నీ కూడా మాట్లాడ మాట్లాడానమాట ఇఫ్ యూ కెన్ గెట్ అ ఛాన్స్ కైండ్లీ గో త్రూ దోస్ వీడియోస్ విల్ గెట్ టు నో వెరీ ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్డ్ ఇన్ దోస్ బ్రిక్ సెషన్స్ నేను మీ అందరికీ చెప్పేది ఒకటే మనము ఎవ్వరికీ తక్కువ కాదు వీఆర్ లీడింగ్ ద వరల్డ్ ఇప్పుడు మన కంట్రీ వీఆర్ అప్పుడు ఎప్పుడో విమెన్ డెవలప్మెంట్ విమెన్ డెవలప్మెంట్ అని అనేవాళ్ళు బట్ నౌ ఆ కంట్రీ ఈజ్ హ్యావింగ్ ఉమెన్ లెడ్ డెవలప్మెంట్ సో మనం అందరం కూడా ఒకటి గిఫ్ట్ పెట్టుకోవాలి లెట్ ఇట్ బీ ఎనీ ప్రొఫెషన్ యూ టేక్ బట్ కంట్రీ ఈజ్ ఆర్ టాప్ ప్రయారిటీ కంట్రీ ఫస్ట్ ఫ్యామిలీ నెక్స్ట్ అండ్ రెస్ట్ ఈజ్ ఎవ్రీథింగ్ నెక్స్ట్ బట్ కంట్రీ షుడ్ బి ఆర్ టాప్ ప్రయారిటీ నేను ఒక డాక్టర్గా సి లెట్ ఇట్ బి ఎనీ ప్రొఫెషన్ బట్ వాట్ ఎవర్ ప్రొఫెషన్ యూ టేక్ యూ హ్యావ్ టు డూ ఇట్ ఎథిక్స్ వాల్యూస్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ ఎనీథింగ్ యూ డూ అండ్ విమెన్ మన కంట్రీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మన అందరికీ తెలుసు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఏ కంట్రీలో అయినా ఉందా పాలిటిక్స్లో అసెంబ్లీస్లో పార్లమెంట్స్లో సో హౌ వాంట్ బికమ్ పాలిటీషియన్స్ ఇయర్ నో వన్ వై సీ ఐ కెన్ సి ఓన్లీ వన్ వన్ పర్సన్ హు హైస్ ప్లీజ్ క్లాప్ బికాస్ బీయింగ్ అ పాలిటీషియన్ ఇట్ ఈస్ రేజింగ్ గివింగ్ యువర్ వాయిస్ టు ద పీపుల్ హూ కెన్ నాట్ టాక్ దట్ ఈస్ అ గ్రేట్ థింగ్ అండ్ హూ వాంట్స్ టు జాయిన్ ఆర్మీ ఓ ఎవ్రీవన్ యు నో అబౌట్ ఆపరేషన్ సింత పెద్ద సక్సెస్ అది మన వాళ్ళ మైండ్స్ని చంపేశారు మన విమెన్ ముందే చంపేశారు అని చెప్పి నుటి నుదుటిపైన ఉన్న సింధూరంని ని తీసేశారని చెప్పి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ద ఫస్ట్ పర్సన్ హు హెస్ బాంబడ్ అవర్ మిజైల్ వేసింది ఎవరు డ్రోన్ వేసింది ఎవరు ఇట్స్ అమెన్ ఒక ముస్లిం విమెన్ హు హెస్ బాంబ్ పాకిస్తాన్ ఇట్ ఈస్ కాశ్మీరీ బ్రాహ్మన్ హు హెస్ గాన్ టు ఫైట్ సో ఆల్ దీస్ ఆర్ సో ఇంపార్టెంట్ మనం దేనికి తక్కువ కాదు అన్నిటికీ మనము విమెన్ వాళ్ళు ముందు ఉండాలి ముందు ఉండి సి వెన్ యు ఎంపవర్ అ ఉమెన్ ఇన్ అ విలేజ్ ఇట్ ఈస్ దాట్ యు ఆర్ ఎంపవరింగ్ అ ఫ్యామిలీ ఇట్ ఈస్ నాట్ ఓన్లీ ఫ్యామిలీ బట్ యు ఆర్ ఎంపవరింగ్ ది ఎంటైర్ కంట్రీ సో ఎడ్యుకేషన్ ఈజ్ సో ఇంపార్టెంట్ అండ్ యూ యూ హ్యావ్ టు ప్లే అ వెరీ మేజర్ రోల్ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఇన్ యువర్ ఫ్యామిలీ ఇన్ యువర్ ఫ్యామిలీ అండ్ ఆల్సో ఇన్ ద కంట్రీ సో ఐ ఒక్కటే రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడా కూడా డోంట్ షో యర్ వీక్నెస్ ఎవ్రీవన్ డూ హ్యావ్ ఆర్ వీక్నెస్ బట్ నెవర్ షో దట్ వీక్నెస్ ఫైట్ అండ్ దెన్ యూ అచీవ్ వాట్ ఎవర్ యు వాంట్ అండ్ ప్రూవ్ యువర్ సెల్ఫ్ యువర్ పేరెంట్స్ కానీ అందరూ మైండ్లో పెట్టుకొని కంట్రీని మైండ్లో పెట్టుకొని అందరూ కూడా ఒక సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి సో నో టర్నింగ్ బ్యాక్ ఓకేనా నెవర్ టర్న్ బ్యాక్ So all of you, I am wishing you all the very best and I want to see you, everyone in the army, navy or politicians. I'm, I want to meet her actually before I go. So I wish I wish you all the very best and I have a very important program to attend. So I would really like to spend time, more time with you but I am uh, not able to. So all the very best, all of you. Um. అంటే చాలా ఆనందంగా ఉంది నా తెలుగు కొంచెం వీక్ అయితే కూడా నేను కొంచెం అర్థం చేసుకోవాలి అక్కడ చెప్పినట్టు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రెండు విషయాలు చెప్పాలి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన రామకృష్ణారెడ్డి గారి గురించి చెప్పాలి బికాజ్ లాస్ట్ ఇయర్ నుంచి నాన్న ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత నుంచి నేను చాలా ప్రోగ్రాం పార్టిసిపేట్ చేశాను నేను ప్రతి అంటే ప్రతి ప్రోగ్రాంకి ఏదన్నా డమ్ డెఫ్ వల్ల స్కూల్ కానీ లేకపోతే బ్రైట్ స్కూల్ కానీ ఎక్కడ వెళ్ళినా అందరు ఎవరి ఈ స్కూల్కి డొనేట్ చేస్తున్నారు లేకపోతే టైమ్స్ అన్నం పెడుతున్నారు అని చెప్తే అది ఒక్కటే పేరు వస్తుంది అది రామకృష్ణారెడ్డి సార్ అలాగే హ్యాపీగా చెప్పాలి ఎందుకంటే ఈ జనరేషన్లో కూడా ఇంత సేవ చేస్తున్నారంటే అంటే మేము పుటిషన్స్ వచ్చి చెప్తాము ఏదో చెప్పి వెళ్ళిపోతాము కానీ ఒక అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ స్కూల్కి మెయింటైన్ చేసి ఈ పిల్లలందరికి ఎంతమంది ఉంటే అంత పిల్లలకి మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్కి అట్లనే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మెయిన్ అక్క గురించే మాట్లాడాలి ఎందుకంటే నేను లాస్ట్ టైం ఎలక్షన్ లో కూడా చెప్పాను లాస్ట్ టైం ఎవరు మా ఎంపీ ఉన్నారు నంద్యాలలో మాకు ఎవరికి తెలియదు ఫైవ్ ఇయర్స్ నేను ఆ రోజున్నాను ఎంపీ ఉంటే మా వాయిస్ వినిపించాలి అని చెప్పాను అట్లా మనం అక్కకి చూసి నేర్చుకోవాలి చాలా మంది ఎందుకంటే ఈ రోజు కూడా నంద్యాల వైజ్ ఎవరైనా పార్లమెంట్లో వినిపిస్తున్నారంటే అది ఒక అక్కనే మన నంద్యాలి ఎవరైనా నిలబెడుతున్నారంటే అది ఒక చదువుతాను బికాజ్ ఇక్కడ నంద్యాలేనా కాదు అవుట్ ఆఫ్ కంట్రీ కూడా ఇంటర్నేషనల్ కూడా ఒక మన దేశం గురించి మాట్లాడుతున్నారు ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నారు అదే పనిగా మన ప్రధానమంత్రి గారు అదే పనిగా మన చబరేఖాకి ఎలెక్ట్ చేశారు మీరే పోయి బ్రిక్స్లో మాట్లాడాలి దానికోసం మనం చాలా ప్రౌడ్ ఉండాలి అట్లాంటి ఎంపీ మనకు నంద్యాలలో దొరికినందుకు మీరందరూ ఒక గట్టిగా చెప్పట్లు కొట్టాలి ఎందుకంటే ఈ మనం ఎంపీ అయిపోయినాము ఏదో ఫైవ్ ఇయర్స్ ఉన్నాము అట్లా కాదు మనం మన వాయిస్ రేస్ మన ఇష్యూస్ మన అంటే మన చిన్న మన నంద్యాలలో ఇష్యూస్ ఉన్నా కానీ స్టేట్ లో ఇష్యూస్ ఉన్నా కానీ కంట్రీలో ఏదన్నా ఇష్యూస్ కానీ అది పార్లమెంట్ మనం వినిపి వినిపియాలంటే అది చాలా గ్రేట్ ఎందుకంటే ఊరికే చాలా మంది ఎంపీ అవుతారు ఊరికే అంటే వాళ్ళ బిజినెస్ చాలా మంది ఇండస్ట్రియల్ బిజినెస్ ఎంపీ అవుతారు కానీ ఏం చేస్తారు ఎంతసేపు వాళ్ళ బిజినెస్ చూసుకుంటారు కానీ ఎవరు ఇష్యూస్ గురించి మాట్లాడారు అట్లాంటిది ఏదన్నా ఇష్యూస్ మాట్లాడిన ఇష్యూస్ మాట్లాడే వాళ్ళే ఎంపీ కావాలని నేను కోరుకుంటున్నాను అట్లాంటివి మన శబరికానే వెరీ గుడ్ ఎగ్జాంపుల్ నా మాకు ఒక మెయిన్ కామన్ ఏమంటే శబరియక కూడా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ని చాలా ఇష్టపడుతుంది మేము కూడా మా పేరెంట్స్ని చాలా ఇష్టపడతాం మెయిన్ థింగ్ అదే కామన్ అది ఎంత ఎంతసేపు వాళ్ళ నాన్ననే వాళ్ళ శబరికా ఇన్స్పిరేషన్ మాకు కూడా మా నాన్ననే ఇన్స్పిరేషన్ అదే మెయిన్ కామన్ మా ఇద్దరు దానికోసం నేను మీ అందరికి ఒకటే ఆల్ ద బెస్ట్ అండి మీ అందరికి మీకు కూడా అంటే మీరు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇక ఉమెన్ ఎంపవర్ ఒక సబ్జెక్ట్ కానీ వీళ్ళకి చూసే బెస్ట్ ఎగ్జాంపుల్ అండి థ్యాంక్ యూ in this camp the camp is conducting from june 8 to 17 june and also we have tickets like happening shooting and all will be during this camp we help చేయండి సబ్స్క్రైబ్ చేయండి రెగ్యులర్ నోటిఫికేషన్స్ చేయండి బెల్ బటన్ని ప్రెస్ చేయండి